మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు లైవ్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ అబ్దుల్ నజీర్తోని భేటీ అయ్యారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డే కాదు, ఆయనతో పాటు ఆయన భార్య భారతి కూడా భేటీ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే వీళ్ళ భేటీకి సంబంధించి అటు మీడియాలో కావచ్చు, ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, చాలా రకా రకాలుగా ఊహాగానాలు వస్తున్నాయి, చాలా రకాలుగా స్పెక్యులేషన్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో అరెస్టు నుంచి తను తాను కాపాడుకోవడానికి, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అరెస్ట్ నుంచి తను తాను కాపాడుకోవడానికే జగన్మోహన్ రెడ్డి అటు భారతిని తీసుకుని వెళ్ళి అబ్దుల్ నజీర్ దగ్గర ఆయన మాట్లాడారు అనేది ఒకటి, అబ్దుల్ నజీర్తో బీజేపీ పెద్దల దగ్గరికి రాయబారం నడిపిస్తున్నారు అనేది ఇంకో చర్చ. సో కారణాలు ఏమైనప్పటికీ కూడా ఈరోజు ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ వ్యవహారం తెర మీదకి వచ్చిందో నిజంగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కూసాలు కదిలిపోతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కొన్ని ఈక్వేషన్స్ తెర మీదకి వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏకంగా అంత సీరియస్గా ఒక ప్రచారం జరుగుతూ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఖాయమనేసి మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత. ఇలాంటి ఒక పీక్ టైంలో జగన్మోహన్ రెడ్డి తన భార్య భారతిని తీసుకుని వెళ్ళి గవర్తో గవర్నర్తోని భేటీ కావడం అంటే అది నిజంగానే ఒక బ్రేకింగ్ ఇష్యూనే రాష్ట్ర రాజకీయాల్లో, ఎస్పెషల్లీ ఏపీ రాజకీయాల్లో. అలాంటి సందర్భం నుంచి ఈ రోజున పలు రకాల ఊహాగానాలు, పలు రకాల స్పెక్యులేషన్స్ జరుగుతూ వస్తూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించే జగన్మోహన్ రెడ్డి అసలు ఎందుకు నజీర్ని కలిశారు అనే దానికి సంబంధించి పలు రకాల ఊహాగానాలు వస్తున్నప్పటికీ కూడా బట్ దీంట్లో ఒక క్లారిటీ అయితే లేదు ఎందుకు కలిశారు అనే దానికి సంబంధించి. ఎందుకంటే బయటకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి మీడియాతో ఏం మాట్లాడలేదు, అలాగని భారతీయ వైపు నుంచి కూడా ఒక క్లారిటీ లేదు. అలాగని వైఎస్ఆర్సీపీ నేతలు కానీ, అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియా కానీ, వాళ్ళ మీడియా కానీ జస్ట్ భేటీని మాత్రమే హైలైట్ చేశారు. కానీ అసలు ఏ అంశం మీద జగన్మోహన్ రెడ్డి అబ్దుల్ నజీర్ని కలిశారు అనేది అసలు అర్థం కాని ఒక ప్రశ్నగా మారింది ఈ రోజున. అయితే మనకున్న సమాచారం మేరకు అసలు ఎందుకు కలిశారు జగన్మోహన్ రెడ్డి, ఇంత హఠాత్తుగా ఇంత హడావిడిగా నజీర్ని కలవాల్సిన సందర్భం ఎందుకు వచ్చింది అనే అంశాన్ని ఒకసారి మనం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసుకుందాం. ఈరోజు చూసినట్లయితే ముందు దానికంటే ముందుగా జస్ట్ బ్రీఫ్ చేసుకోవాలి మనం లిక్కర్ స్కామ్ వ్యవహారం. ముందుగా ఎప్పటి నుంచో కూడా ప్రభుత్వం ఏర్పడక ముందు నుంచి కూటమి ప్రభుత్వం అటు లోకేష్ మాట్లాడినా, చంద్రబాబు నాయుడు మాట్లాడినా, పవన్ కళ్యాణ్ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా లిక్కర్ మాఫియా వ్యవహారం గురించే మాట్లాడేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో. మనం రోడ్డు మీద చిన్న బండి మీద పల్లీలు కొనుక్కున్నా కూడా ఈ రోజున ఫోన్ పేలు గూగుల్ పేలు చేస్తున్న పరిస్థితి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదైనా సరే మద్యం షాప్ ముందు కానీ బెల్ట్ షాపుల ముందు కానీ ఎక్కడైనా సరే ఓన్లీ క్యాష్ పేమెంటే ఉండింది. ఇది చాలా సీరియస్గా అప్పుడున్న ఆ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతలు అంతా కూడా హైలైట్ చేస్తూ వచ్చారు. ఇక ఎన్నికల నాటికి ఈ అంశం మీద పురంధేశ్వరి ఎప్పుడైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు అయ్యారో ఆవిడ కూడా వెళ్ళి అమిత్ షాని కలవడం జరిగింది. ఈ కేసులో ఈడీ ఎంక్వైరీ జరగాలని కూడా ఆమె ఆ రోజు డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఇక ఎన్నికల అనంతరం ఆ రోజు అంతకు ముందుగా నర్సరావుపేట నుంచి ఎంపీగా గెలిచిన లావు శ్రీకృష్ణదేవరాయలు ఎన్నికలకు ముందే టీడీపీ జెండా కప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆయన అవమానించి బయటికి పంపారు. టీడీపీ నుంచి కూడా ఆయన నర్సరావుపేట ఎంపీగా గెలిచారు అనిల్ కుమార్ యాదవ్ మీద. గెలిచిన తర్వాత శ్రీకృష్ణదేవరాయలు కూడా వెళ్ళి అమిత్ షా కంప్లైంట్ చేయడం జరిగింది. లిక్కర్ స్కామ్ మొత్తం ఏ టు జెడ్ అమిత్ షాకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆధారాలతో సహా చూపిస్తూ ఈ విషయంలో సిబిఐ ఈడీ ఎంటర్ కావాలని కూడా చెప్పడం జరిగింది. ఇక మరోవైపు ప్యారలల్ గా మిగతావన్నీ కూడా వంశీ దగ్గర నుంచి కొడాలి నాని దాకా, లేకపోతే నందిగం సురేష్ దగ్గర నుంచి ఇంకొకరి దాకా, ఇవన్నీ కూడా కొన్ని రాష్ట్రానికి సంబంధించిన కేసెస్, అవి కూడా ప్రెట్టి కేసెస్ ఉన్నాయి వాటిలో కొన్ని. వీటన్నిటికంటే చాలా సీరియస్ గా కూటమి సర్కార్ ఫోకస్ పెట్టిన కేసు ఏంటంటే మద్యం స్కామే. ఈ అంశంలోనే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళ తప్పదు అని తప్పదు అని చెప్పేసి లోకేష్ కూడా తన పాదయాత్రలో చాలాసార్లు అనౌన్స్ చేశారు ఇదే డైలాగ్. అయితే ఈ ఆధారాలు సేకరించి చాలా మందికి అనుమానం వచ్చింది, వన్ ఇయర్ దాటింది కూటమి ప్రభుత్వం ఏర్పాటై వన్ అండ్ హాఫ్ ఇయర్ కావస్తుంది, మరి ఇంకెప్పుడు జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ వ్యవహారం బయటికి తీసుకొస్తుంది కూటమి సర్కార్ అనేది చాలా రోజులుగా నడుస్తూ వస్తున్నప్పటికీ, బట్ ఈ విషయం మీద పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించిన తర్వాత, పిన్ టు పిన్ ఆధారాలు తీసుకొచ్చుకున్న తర్వాత మాత్రమే ఈ రోజున ముందుకు ఒక అడిగేసే ప్రయత్నం చేసింది కూటమి సర్కార్. దానిలో భాగంగానే విజయసాయిరెడ్డిని ముందుగా సిట్ సిట్ ఏర్పాటైంది. దానికి సంబంధించిగానే అధికారుల బృందం ముందుగా విజయసాయిరెడ్డిని విచారణకు పిలిచారు. ఆయన ఏదైతే విచారణ జరపకపోయినా పూర్తి స్థాయిలో బయటకు వచ్చి అసలు మద్యం మాఫియా వెనుక ఏం జరిగిందనే అంశాన్ని ఏ టు జెడ్ పేర్లతో సహా బయటపెట్టారు. విజయసాయిరెడ్డి అవసరమైతే ఆధారాలు కూడా ఇస్తాను నేనని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. ఆ నెక్స్ట్ రోజు నుంచే రాజు కేసీ రెడ్డి అరెస్ట్ కానీ, సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి కానీ, ఇలా అనేక మంది జగన్మోహన్ రెడ్డితో ఉన్న లింకులన్నీ కూడా లిక్కర్ మాఫియా వ్యవహారంలో బయటపడ్డాయి. ఇక ఇంతేనా, ఇంతటితో గ్యాప్ ఇచ్చినట్లేనా అరెస్టుల పర్వానికి అని కూడా ఇంకొక చర్చ తెర మీదకి వచ్చిన క్రమంలో పొలిటికల్ అరెస్టులు కూడా స్టార్ట్ అయ్యాయి. రాజకీయంగా ఫస్ట్ చెవిరెడ్డి మీద కూటమి సర్కార్ ఫోకస్ పెట్టింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ముందుగా అరెస్ట్ చేయడం జరిగింది. పొలిటికల్ గా అంత టచ్ చేసే ప్రయత్నం చేయరేమో చంద్రబాబు నాయుడు ఎవరిని అని కూడా అనుకున్నారు. కానీ ఎందుకంటే వీటన్నిటికంటే అది పెద్ద భూతంలాగా కనిపిస్తుంది ఏంటంటే లిక్కర్ స్కామ్. అందుకే ఈరోజు చెవిరెడ్డి అరెస్ట్ అయ్యారు. చెవిరెడ్డి తర్వాత ఆ మిథున్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు విచారణకు రమ్మని. ఆయన ఆ నోటీసులకు రాలేను నేను విచారణకు అన్నప్పటికీ కూడా ఢిల్లీ కూడా వెళ్లారు పోలీసులు, అక్కడ కూడా ఆయన వెతికే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు ఆయన విచారణకు హాజరైతే ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం జరిగింది. సరే, ఆయన అరెస్టుకు సంబంధించి పెద్దిరెడ్డి వైపు నుంచి లీగల్గా ప్రొసీడ్ అవడం, ఎగ్జామ్షన్స్ అడగడం ఇవన్నీ నడుస్తూ వస్తున్నాయి. ఎప్పుడైతే కూటమి సర్కారు ఒక ఎంపీని టచ్ చేసే ప్రయత్నం చేసింది, సిట్టింగ్ ఎంపీ, అది కూడా త్రీ టైమ్స్ ఆయన థర్డ్ టైం ప్రెసెంట్ ఎంపీగా ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నుంచి రాజంపేటను రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఆయన తండ్రి కూడా సుదీర్ఘకాలం మంత్రిగా పనిచేశారు, అటు కాంగ్రెస్లో కావచ్చు, నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు వైఎస్ఆర్సీపీ హయాంలో కావచ్చు. అలాంటి ఒక ఫ్యామిలీని టచ్ చేసే ప్రయత్నం, అలా ఒక ఎంపీని టచ్ చేసే ప్రయత్నం జరిగిన తర్వాత సో అందరి అనుమానాలు కూడా ఈరోజు పటాపంచలయ్యాయి. పూర్తి ఆధారాలు ఉంటే తాము pin to pin pin to pin కేసుల మీద ఎలా ఫోకస్ పెడతాము అనేది ఈ రోజు ఈ మద్యం స్కామ్ విషయంలోనే అందరికీ చాలా మందికి అర్థమై ఉంటుంది. ఇన్ని రోజులుగా అటు లోకేష్ని, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని వేలు చూపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్ అనుకోవాలి. ఈ రోజు నడుస్తున్న మద్యం స్కామ్ వ్యవహారం నడుస్తున్న ఒక విచారణ, ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్న తీరు. ఈ క్రమంలోనే మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఇక జగన్మోహన్ రెడ్డి వైపే అందరు వేళ్ళు చూపించినాయి. ఇప్పుడు దాకా అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే రాజకేశి రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాతే మ్యాక్సిమం ఆయన అప్రూవర్గా మారిన పరిస్థితి. ఇన్ని అరెస్టులు జరిగాయంటేనే ఆయన ఎంతమంది పేర్లు బయటపెట్టారు అనేది మనకు అర్థమవుతుంది. అందుకని ఈరోజు వరుస పెట్టి మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి వైపే అన్ని వేళ్లు చూపించాయి. బిగ్ బాస్ అరెస్ట్ అని కూడా టీడీపీ నేతలు కానీ కొంతమంది లీక్లు ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులు. సో రేపో మాపో జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఖాయం అనేది ఒక వాదన. ఎందుకంటే పూర్తి స్థాయి ఆధారాలను కూడా సేకరించే ప్రయత్నం చేసింది కూటమి సర్కార్. మరోవైపు చూస్తే ఇప్పటికే ఈ కేసులో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయింది. సిట్ అధికారులను అడిగి పూర్తి స్థాయిలో ఎవిడెన్సెస్ కూడా సేకరిస్తా ఉంది. అంటే ఇక ఈడీ ఇన్వాల్వ్ అయిందంటేనే ఈరోజు బీజేపీ ఇనిషియేషన్ కూడా ఉందని, అటు జగన్మోహన్ రెడ్డి కాపాడడానికి అమిత్ షా కానీ మోడీ కానీ మధ్యలో లేరనేది మనకు అర్థమవుతా ఉంది. ఇక ఇలాంటి ఒక పానిక్ సిచ్యువేషన్ అయితే వైఎస్ఆర్సీపీలో వచ్చింది ఈ రోజున. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తన భార్య భారతితో పాటు అబ్దుల్ నజీర్ని కలిశారు. రాష్ట్ర గవర్నర్ నజీర్తోని వాళ్ళు భేటీ కావడం జరిగింది. నిజానికి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పేరు తెర మీదకి వచ్చిందో లిక్కర్ స్కామ్ వ్యవహారంలో బిగ్ బాస్ అనే అనేసి, అదే స్థాయిలో భారతి పేరు కూడా గత వారం రోజులుగా తెర మీదకి వస్తూ ఉంది. నిజానికి భారతికి సంబంధించిన ఆఫీసుల్లో కూడా సోదాలు జరుగుతున్నాయనే ఒక వాదన వినిపిస్తున్నా అంత ఇప్పటి వరకు ఆ విషయం మీద ఒక క్లారిటీ అయితే లేదు. సో జగన్మోహన్ రెడ్డి లాగే భారతి ఇన్వాల్వ్మెంట్ కూడా దీంట్లో ఉందనేది కొంతమంది స్పెక్యులేట్ చేస్తా ఉన్నారు. If it is fact or not అనేది ఈ విషయంలో క్లారిటీ లేకపోయినప్పటికీ. అయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి తన భార్య భారతిని తీసుకొని అబ్దుల్ నజీర్ని కలిశారో అప్పుడు అందరికీ కూడా అనుమానాలు వస్తా ఉన్నాయి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అసలు నజీర్తోని ఎందుకు భేటీ అయ్యారు అంటే దానికి ఒక మూడు నాలుగు కారణాలు, కీలకమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఈ రోజున పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ డైల్మాలో పడే అవకాశం ఉంటుంది. అందుకే వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలుగా ఆ టెంపరీగా అయినా సరే భారతికి బాధ్యతలు ఇవ్వాలనేది ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డిది. సో భారతికి బాధ్యతలు ఇవ్వాలి అంటే అంత ఈజీగా గౌరవ అధ్యక్షురాలకు విజయమైన అంత అంత పరిస్థితి, అంత ఈజీ సిచ్యువేషన్ ఉండదు. అందుకనే గవర్నర్కి ఇది ఈ విషయాన్ని ఆయన ఇంటిమేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు అనేది ఒక చర్చ, ఒక యాంగిల్ దాంట్లో జరుగుతుంది. రెండో యాంగిల్ ఏంటంటే అత్యంత కీలకమైన యాంగిల్, పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గాని అరెస్ట్ అయినట్లయితే ఆయనతో పాటు మిగతా ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు నిరసనగా అన్న చర్చ జరుగుతోంది. గతంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు కూడా ఇలాంటి పరిణామాలే జరిగాయి. అందుకే ఈ లాస్ట్ ఆప్షన్ గా జగన్మోహన్ రెడ్డి ఈ ఆప్షన్ ఎంచుకున్నారని మనం అనుకోవాలి. అందుకనే సో పూర్తి స్థాయిలో తమ ఎమ్మెల్యేలు రాజీనామాలు గనక ఇచ్చినట్లయితే దాన్ని ఫాలోఅప్ చేసి దాన్ని పర్సూ చేసే బాధ్యత గవర్నర్కి చూడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆయన రిక్వెస్ట్ చేయడానికి వెళ్ళినట్టుగా కూడా మనకు సమాచారం. ఇక అబ్దుల్ నజీర్ నియమింపబడింది జగన్మోహన్ రెడ్డి హయాంలోనే. ఆయనకి జగన్మోహన్ రెడ్డితో ఆయన జగన్మోహన్ రెడ్డికి ఆయనతో సత్సంబంధాలే ఉన్నాయి. ఈరోజు బీజేపీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగినా కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. అటు అమిత్ షా కానీ మోడీ కానీ గత వారం రోజులుగా ఆయన ట్రై చేస్తా ఉన్నారు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని పిలిచి కూర్చోబెట్టుకొని ప్యాంపర్ చేసి గతంలోనే ఆయన ఎన్ని తప్పులు చేసినా క్షమించే సిచ్యువేషన్ బీజేపీలో లేదు. ఒకవేళ అలా చేసినా ఇటు చంద్రబాబు నాయుడుగో పవన్ కళ్యాణ్ ఆ విషయాన్ని ఒప్పుకునే పరిస్థితుల్లో కూడా లేరు. అందుకే ఈ ఆలోచనతోనే బీజేపీ ఈ విషయంలో జాగ్రత్తగా అడుగులు వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి తమ అపాయింట్మెంట్ అడిగినా కూడా అమిత్ షా లాంటి వాళ్ళు పట్టించుకునే పరిస్థితి ఉంది. అందుకే త్రూ గవర్నర్ అబ్దుల్ నజీర్ ద్వారానే ఈరోజు అటు మోడీతో కానీ అమిత్ షాతో కానీ భేటీ అయ్యేందుకు వాళ్ళ అపాయింట్మెంట్ కోసం జగన్మోహన్ రెడ్డి ట్రై చేస్తున్నారన్న చర్చ కూడా ఒకటి ఉంది ఈ రోజున. ఇక ఈ మూడు అంశాలు కూడా చాలా కీలకం కాబోతున్నాయి. అయితే తన రాజీనామాతో పాటు ఎమ్మెల్యేల రాజీనామా అంశం మీద జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు నజీర్తో చర్చించారనేది మనం పక్కన పెడితే, ఓవరాల్ గా మనం చూసినట్లయితే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో మాత్రం తన అరెస్ట్ తప్పదని జగన్మోహన్ రెడ్డి భావిస్తా ఉన్నారు. అందుకే ఇప్పుడు ఆయనకి దాన్ని అరెస్ట్ అవడం, తన జైలుకి వెళ్ళడం అనేది కొత్త కాదు. కానీ తన అరెస్ట్ కంటే కూడా ఇంకొక వైపు చూస్తే తన భార్య భారతి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. ఇద్దరు కలిసి కనుక జైలుకి వెళ్ళినట్లయితే ఈ రోజు వైఎస్ఆర్సీపీ పూర్తిగా డైలమాలో పడ్డట్టే. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ విషయం మీద కూడా మాట్లాడేందుకు నజీర్ దగ్గరికి వెళ్లారనే చర్చ జరుగుతోంది. సో ఓవరాల్ గా ఈ మూడు నాలుగు కీలక అంశాలే అబ్దుల్ నజీర్తోని గవర్నర్తో ఆయన చర్చించినట్టుగా కూడా మనకి సమాచారం ఉంది. అయితే రాజీనామాల అంశానికి సంబంధించి ఎమ్మెల్యేలతోని పార్టీ నేతలతోనే ఎంతవరకు మాట్లాడారనేది మనం పక్కన పెడితే, బట్ ఓవరాల్ గా మనం చూసినట్లయితే ఈ కీలక పరిణామాలు మాత్రం వైసీపీలో జరుగుతూ వస్తున్నాయి. చాలా మంది అరెస్టు భయంతోనే గవర్నర్ దగ్గరికి కాపాడమని వెళ్ళారు అని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం ఒకసారి కనుక అరెస్ట్ చేయాలని పూర్తి స్థాయిలో విచారణకు పిలిపిస్తే ఈ రోజు దాన్ని ఆపే అధికారం కూడా రాజ్భవన్కు ఉండదు. గతంలో కనీసం ఇదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అరెస్ట్ సమయంలో ఒక మాజీ ముఖ్యమంత్రిని, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన కుప్పానికి సుదీర్ఘకాలం, అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే కూడా కనీసం గవర్నర్ దగ్గర పర్మిషన్ కూడా తెచ్చుకోలేని పరిస్థితి, కోర్టు కూడా మొట్టికాయలు వేసిన సిచ్యువేషన్ ఉంది. కానీ ఈ రోజున పూర్తి స్థాయిలో ఈ విషయం మీద కూటమి ప్రభుత్వం చాలా ఆచితూచి అడుగులైతే వేస్తోంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రాజ్భవన్కి పరుగులెత్తడం వెనుక అందరూ కూడా తన అరెస్టు భయంతో పరిగెత్తున్నారు, ఇక ఆప్షన్ లేక బీజేపీ దగ్గర అంటున్నప్పటికీ సో ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి. ఈ ఇష్యూ వెనుక జగన్మోహన్ రెడ్డి లాయర్లతోని భేటీ అయిన తర్వాతే లాయర్ సలహా మేరకే ఈరోజు గవర్నర్తో భేటీ అయ్యారనేది మనకున్న సమాచారం. సో ఓవరాల్ గా మాత్రం ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ లో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా డిఫెన్స్ లో పడతా ఉన్నారు. మరి ఇలాంటి సిచ్యువేషన్ లో కనుక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మరి వైఎస్ఆర్సీపీ భవిష్యత్ ఏంటి అనేది మనం చూడాలి. అంతేకాదు ఇక ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ మీద కూటమి సర్కార్ ఎంత ఫర్మ్ గా ఉందనే విషయం కూడా ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతుందన్నది వాస్తవం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.